ఇప్పుడు మనతో పాటు పెద్దలు గురువు గారు, మన విశ్వకర్మ గురువులైనటువంటి వేద బ్రహ్మశ్రీ ఆచార్య మోహనారావు శర్మ, స్థపతి, వేద అధ్యాయ శిల్పశాస్త్ర పండితులు, శిల్పశాస్త్ర ఉప ఉపన్యాసకులు, వాస్తు జ్యోతిష్య నాడి జ్యోతిష్య సంకాశ సంఖ్యాశాస్త్ర నిపుణులు, పురాణ ఇతిహాస పరిశోధకులు, వైదిక జ్ఞాన మరియు సైన్ సంధ్యావందన శిక్షణ తరగతుల గురువుగారైనటువంటి మోహనాచార్య గురువుగారు మనతో పాటు ఉన్నారు. బెంగళూరు గురువుగారు. గురువుగారు జై విశ్వకర్మ.
నమో విశ్వకర్మనే.
నమో విశ్వకర్మనే గురువుగారు. ఈ రోజు మనం గురువు గారికి ముఖ్యంగా మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో కలుసుకోవడం దేనికోసం అంటే, ప్రతి సంవత్సరం మాఘశుద్ధ త్రయోదశి రోజున విశ్వ సృష్టికర్త విశ్వకర్మ భగవానుడికి పండగ ఉంటుంది. ఆ పండగ విశిష్టత గురించి తెలుసుకోవడానికి గురువు గారికి ఫోన్ చేయడం జరిగింది. గురువు గారు, ప్రతి సంవత్సరం మాఘశుద్ధ త్రయోదశి రోజు విశ్వకర్మ పండగ జరుగుతుంది కదా, కర్ణాటకలో చాలా బ్రహ్మాండంగా చేస్తారు. విశ్వకర్మ పండగ కోసము మీ మాటల్లో తెలియజేస్తే తెలుగు రాష్ట్రాలలో కూడా విశ్వకర్మ పండగ చేసుకోవడానికి ఉంటది, వాళ్ళకు కూడా విశ్వకర్మ పండగ గొప్పతనం తెలుస్తుంది.
చాలా మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చారండి. ఇది ప్రజలందరికీ తెలియవలసిన విషయం. ముఖ్యంగా విశ్వకర్మ వంశస్థులు ఆచరించవలసిన ఒక పెద్ద పండుగని దీన్ని చెప్పవచ్చు. ఎందుకంటే మాఘమాసంలో ఆహ్, శుద్ధ సో త్రయోదశి. ఆ రోజు విశ్వకర్మ వ్రతము, యజ్ఞము ఆచరణ చేస్తుంటారు. నిజానికి ఈ వి మాఘశుద్ధ త్రయోదశి విశ్వకర్మ ఆహ్, వ్రతము గాని, విశ్వకర్మ యజ్ఞం గాని, పండగ గాని చేయడానికి కారణం ఏంటంటే, ఒక పెద్ద చక్రవర్తి, మొదటి చక్రవర్తి. ఆయన పేరు భువన విశ్వకర్మ. ఆయన విశ్వకర్మ ఎ- మనల్ని సృష్టించిన పరమాత్మ పితామహుడు ఎవరని ఒక ప్రశ్న వచ్చేటప్పుడు, ఆ ప్రశ్నకు చేస్తూ మనుబ్రహ్మ యొక్క ఆజ్ఞానుసారం మేరు పర్వతం పైకి వెళ్ళి తపస్సు చేస్తాడు. చాలా కాలం తపస్సు చేయగా ఈ మాఘశుద్ధ త్రయోదశి నాడు విశ్వకర్మ యొక్క దర్శనం పొంది ఆయన ఋగ్వేదంలో దశమ మండలం ఎనభై ఒకటి, ఎనభై రెండు సూక్తాల యొక్క దర్శనాన్ని పొందుతాడనమాట. ఏ రోజు? మాఘశుద్ధ త్రయోదశి. ఆయన వెంటనే అప్పుడు ఎంతవరకు వాళ్ళకి పరమాత్మ ఎవరు అనేది ఆ కాలంలో తెలియదు. ఆ కాలం అంటే ఏ కాలము? వేద వేద ఆవిర్భావానికి ముందు కాలం అన్నమాట. అప్పటికి వేదాలు టెస్టులుగా రాలేదు. ఈ ప్ర- ఈ చక్రవర్తి ఎవరిని పరిపాలించేవారంటే భూపం మొత్తం భూమండలం కూడా ఒకే ఖండంగా ఉండేది అప్పుడు.
ఇప్పుడు ఆహ్, నైసర్గిక భూమి పొరల్లో లోపల పొరల్లో ఆ సర్దుబాతులు ఆ సర్దుబాట్ల వలన భూమి ఖండ ఖండాలుగా విభజించబడి వేరే వేరే దేశాలుగా, ఖండాలుగా మనం చూస్తున్నాం. కానీ ప్రారంభంలో ఈ సైంటిస్టులు కూడా దీన్ని ఒప్పుకుంటున్నారు. ఆహ్, మన భ- మన భ- భారతదేశం కూడా ఎక్కడో ఒక చోట భూభాగం వచ్చి మనకి ఇక్కడ అంటుకుంది. దాని ద్వారా ఇప్పటికీ హిమాలయాలు పెరుగుతున్నాయి. ఆ ఒత్తిడని అంటే ఈ ఖండ ఖండాలుగా భూమి విభజన పొందే విషయాన్ని సైంటిఫిక్‌గా నిరూపణ అవుతుంది. అదేవిధంగా వేదంలో కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. ఏంటంటే ఈ భూమి యొక్క సర్దుబాట్లు కాకముందు ఆ భూమిని సృష్టించే ప్ర- ప్రథమంలో మొత్తం ఒకే ఖండంగా ఉండేది. అప్పుడు ఈ భువన విశ్వకర్మ ఎవరిని పరిపాలించారు అంటే చక్రవర్తిగా అంటే మనుషుల్ని, దేవతల్ని, గంధర్వుల్ని, ఆహ్, కిన్నెర కింపురుషాదులను అందరిని కూడా పరిపాలించారు. అంటే అందరూ కూడా భూమి మీదే ఉండేవారు. దేవతలు ఎక్కడ ఏ స్వర్గలోకంలోనో ఇంకా వేరే వేరే లోకాల్లో ఎవరు లేరు. అందరూ భూమి మీద ఉండేవారు. కనుక ఈ మన భువన విశ్వకర్మ పేరులోనే ఉంది విశ్వకర్మ అని. అంటే విశ్వకర్మ వంశం మొదటి ప్రథమ చక్రవర్తి ఎవరు? భువన విశ్వకర్మ. ఆయన గురించి ఎక్కడ దొరుకుతుంది మనకు ఆధారం అంటే ఋగ్వేదంలో ద్రష్టా ఋషిగా అక్కడ కనిపిస్తాడు. ఈ విశ్వకర్మ సూక్తానికి ద్రష్టా ఋషి భువన విశ్వకర్మ. కనుక ఆయన దర్శించుకున్న దినము మాఘశుద్ధ త్రయోదశి. అందుకే ఆ రోజు ఏం చేస్తారంటే దర్శనం చేసుకున్న త- చేసుకున్న తర్వాత చాలా సంతోషంగా ప్రజలందరికీ తెలియజేసి ఆ రోజు అందరికీ ఆ సూక్తాన్ని ఉపదేశించి ఆ అందరి చేతను విశ్వకర్మ యజ్ఞం విజృంభణగా చేయి రాజ్యం మొత్తం చా- చాటింపేయించి చేయిస్తారు. అప్పటి నుంచి కూడా ఆ వి మాఘశుద్ధ త్రయోదశి నాడు విశ్వకర్మ ఆహ్, పూజ, వ్రతము, యజ్ఞము చేయాలని ఒక నియమము ఇప్పటి వరకు కూడా వస్తుంది. అంటే ఇప్పటివరకు అంటే ఆంధ్ర, తెలంగాణలో కూడా ఈ మధ్యన స్టార్ట్ చేశారు. కానీ కర్ణాటకలో అదే ఆ పరంపర ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. మాఘశుద్ధ త్రయోదశి నాడు విశ్వకర్మ యజ్ఞాలు మహా ఆహ్, అద్భుతంగా చేస్తారిక్కడ. ఇది విశ్వకర్మ వ్రతం ఆవిర్భావానికి కారణం. కానీ ఇంకొక విశేషం ఏంటంటే ఇది ఒక్కరోజు పండగ కాదండి. ఏడు రోజుల పండగ. ఎప్పటినుంచంటే ఇప్పుడు బుధవారం ర- రథసప్తమి ఉంటుంది. ర- రథసప్తమి. సప్తమి రోజు యాక్చువల్లీ ప- సప్తమి రోజే స్టార్ట్ అవ్వాలన్నమాట. సప్తమి రోజు మనుబ్రహ్మ యొక్క ఆవాహన చేస్తారు. లేదా సప్తమి రథసప్తమి కాబట్టి విశ్వజ్ఞ బ్రహ్మ ఆవాహన చేస్తారు. విశ్వజ్ఞ బ్రహ్మ ఆవాహన చేసి ఆ రోజు ఒక కలసం కూర్చోబెట్టి అందులో విశ్వ విశ్వజ్ఞ బ్రహ్మకి ఆవాహన చేసి పూజ చేసి షోడశోపచార పూజలు చేసి నైవేద్యాలను పెడతారు. రెండో రోజు అష్టమి రోజు దాని తర్వాత బ్రహ్మ ఎవరు? శిల్పి బ్రహ్మ. ఆ శిల్పి బ్రహ్మ కలసం పెట్టి ఆవాహన చేస్తారు. మూడో రోజు ఆ తర్వాత మనోమయ త్వష్ట శిల్పి త్వష్ట త్వష్ట విశ్వకర్మ యొక్క కలసాన్ని ఆవాహన చేస్తారు. నాలుగో రోజు మయ విశ్వకర్మ శిల్పం కలసాన్ని ఆవాహన చేస్తారు. ఐదో రోజు మను బ్రహ్మ విశ్వకర్మ ఆహ్, కలసాన్ని ఆవాహన చేస్తారు. మొత్తం ఈ ఐదు రోజులు అయినప్పటికి ఎన్ని రోజులు అవుతుంది? ఎంత అవుతుంది? ద్వాదశి అయింది. చూడండి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి. ఆ! ఏకాదశి అవుతుంది. ఈ ఆరో రోజు ఏం చేస్తారంటే ఈ మొత్తం ఈ ఐదు కలశాలతో పాటు ప- స- పంచ ఋషుల యొక్క కలశాలు పెడతారు. ఎవరు వాళ్ళు? సానక బ్రహ్మర్షి, సనాతన బ్రహ్మర్షి, అహభూన బ్రహ్మర్షి, రత్న బ్రహ్మర్షి, సుపర్ణ బ్రహ్మర్షులని ఈ పంచబ్రహ్మల కలశాలకి ముందుగా అంటే ఆహ్, వాళ్ళ కిందకనమాట. కింద స్టెప్‌లో ఈ పంచబ్రహ్మల కలశాల ఆవాహన చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి త్రయోదశి. అంటే ఏ అంటే సప్తమి నుంచి ఏడో రోజు త్రయోదశి అవుద్ది. ఈ త్రయోదశి రోజు ఆ విశ్వకర్మ కలశం ప్రధ ప్రధానంగా ఒక ఒక కాస్త పెద్ద కలశం ద- దాన్ని చక్కగా నిధ ద్రవ్య హోమ ద్ర- అంటే కలశ ద్రవ్యాలను నింపి దాన్ని చక్కగా అలంకరణ చేసి ఆహ్, పట్టు పంచ కట్టించి చక్కగా మొకటమని పెట్టి ఆ కలశం పెడతారు. అది విశ్వకర్మ కలశం అనమాట. అంటే రథసప్తమిలో విశ్వజ్ఞ బ్రహ్మతో ప్రారంభించి ఐదు బ్రహ్మలు కలశాలయిన తర్వాత ఆరో రోజు పంచ ఋషులు కూడా మన గోత్ర పురుషులు పంచ ఋషులు కలశాలు పెట్టి ఏడో రోజు ప- అది ర- రథసప్తమి అంటే మాఘశుద్ధ త్రయోదశి రోజు విశ్వకర్మ కలశం పెట్టి అప్పుడు విశ్వకర్మ వ్రతం చేస్తారు. ఏ పూజ చేస్తారు. అంటే ఆ రోజు అందరి ఈ పంచబ్రహ్మల్ని, పంచ ఋషుల్ని, విశ్వకర్మని విశేషంగా పూజించి ఆ రోజు యజ్ఞం చేసి విశ్వకర్మ హ- హవనం ఉంటుంది. ఈ కృష్ణ యజుర్వేదం విశ్వకర్మ హవనం ఎలా చేయాలో దానికి మనకి క్లియర్‌గా ఉంది. ఆ విశ్వకర్మ హవనం చేసి దాంతో పాటుగా పంచబ్రహ్మలకి, పంచ ఋషులకి అందరికీ కూడా యజ్ఞంలో హవిస్సు వేసే ఆనవాయితీ ఇప్పటికి వస్తుంది. కనుక రథసప్తమి అందరికీ తెలుసు. సూర్యుడి పండుగని. సూర్యుడి పండుగ కాబట్టి ఆ రోజు సూర్యుడు అంటే ఎవరు? విశ్వజ్ఞ. కానీ not but Vishwagna అన్నమాట. మన విశ్వ అంటే మనుబ్రహ్మని ఈశ్వరుడని, శివుడని, మయబ్రహ్మని విష్ణు అని, త్వష్ట బ్రహ్మని బ్రహ్మ అని, తర్వాత శిల్పి బ్రహ్మని ఇంద్రుడని, విశ్వజ్ఞ బ్రహ్మని సూర్యుడని మారిపోయారు. ఎక్కడ? పురాణాల్లో ఈ విధంగా మారుపేర్లు కనిపిస్తాయి. మన మూల స్తంభంలో ఉంది. విశ్వకర్మ పురాణం విశ్వకర్మ పురాణంలో ఉంది. గార్గేయ ఆగమంలో కూడా మనకి ఈ యొక్క దీని యొక్క వివరాలు దొరుకుతాయి అన్నమాట. కనుక ఈ మనుబ్రహ్మ అంటే శివుడు, మయబ్రహ్మ అంటే విష్ణు, అంటే బ్రహ్మ, శిల్పి బ్రహ్మ అంటే బ్రహ్మ అంటే ఇంద్రుడు, విశ్వజ్ఞ బ్రహ్మ అంటే సూర్యుడు. కనుక రథసప్తమి రోజు సూర్యుడి యొక్క ఆ విశ్వజ్ఞ కలశాన్ని ఆవాహన చేసి దాని తర్వాత ఒక్కొక్క అంటే కింద నుంచి పైకి అంటే నా ఐదు నుంచి ఒకటి వరకు అంటే మనుబ్రహ్మ వరకు కలశాలు పెట్టి తర్వాత పంచ ఋషుల యొక్క కలశారాధన ఆరో రోజు చేసి ఏడో రోజు మాఘశుద్ధ త్రయోదశి విశ్వకర్మ కలశం ప్రత్యేకంగా పెట్టి మొత్తం ఈ వర్గాన్నంతని కూడా అంటే విశ్వకర్మ యొక్క మానస పుత్రులు పంచబ్రహ్మలు. ఆ పంచబ్రహ్మల యొక్క మానస పుత్రులు పంచ ఋషులు. కనుక మనం మన మూలం ఎక్కడుంది? మనం మనకు మూల పురుషులు పంచ ఋషులు. వాళ్ళకి ప- తండ్రులు ఎవరు? పంచబ్రహ్మలు. ఈ పంచబ్రహ్మలు ఎక్కడి నుంచి పుట్టారంటే విశ్వకర్మ యొక్క పంచముఖముల నుంచి ఒక్కొక్క బ్రహ్మ పుట్టారు. ఆ పంచముఖాలకి కూడా ఒక్కొక్క పేర్లు ఉంటాయి. మొదటి ముఖము అంటే తూర్పుకున్న ముఖం అంటే నాలుగు దిక్కులకు నాలుగు ముఖాలు, ఆ, పైన ఒక ముఖం ఉంటుంది విశ్వకర్మకి. కనుక తూర్పు ముఖానికి సద్యోజాత ముఖం అని, ఆ తర్వాత దక్షిణ ముఖానికి స- వామ్ ఆ, ఎడమ వైపు ముఖానికి వామదేవ ముఖం అని, దక్షిణ వైపు అఘోర ముఖం అని, తర్వాత పశ్చిమ వైపు ఆ, సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష ముఖమని, తర్వాత పైనుండేది ఈశాన్య ముఖమని ఐదు ముఖాలకి ఐదు పేర్లుంటాయి. ఇప్పుడు మన మొదటి ముఖం నుంచి సద్యోజాత ముఖం నుంచి మనుబ్రహ్మ ఉత్పన్నమవుతాడు. వామదేవ ముఖం నుంచి మయబ్రహ్మ ఉత్పన్నమవుతాడు. ఆ తర్వాత అఘోర ముఖం నుంచి త్వష్ట త్వష్ట బ్రహ్మ ఉత్పన్నమవుతాడు. తర్వాత ప్రత్నస బ్రహ్మ రత్నస బ్రహ్మ తత్పురుష ముఖం నుంచి ఉత్పన్న ఉత్పన్నమవుతాడు. ఈశాన నుంచి ఈశాన్య ముఖం నుంచి విశ్వజ్ఞ బ్రహ్మ ఉత్పన్నమవుతాడు. అంటే విశ్వకర్మ యొక్క మానస పుత్రులే ఈ ఐదుగురు బ్రహ్మలు. వీళ్ళ నుంచి మనకు మన యొక్క మూల పురుషులైనటువంటి సానక, సనాతన, అహభూన, రత్న, సుపర్ణ బ్రహ్మర్షులు వీళ్ళు పుట్టారు. కనుక మనం నేరుగా విశ్వకర్మ ముఖం నుంచి పుట్టిన వాళ్ళమని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈ విషయం మనకి వేదాల్లో స్పష్టంగా తెలియజేస్తుంది.